రాష్ట్రంలో ఎమర్జెన్సీ నాటి పరిస్థితులు, మీడియా మీద కక్ష సాధింపులు, కొమ్మినేని అరెస్ట్, పత్రికా స్వేచ్ఛపై దాడిపై వైయస్ఆర్‌సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం. నెల్లూరు వైయస్ఆర్‌సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి సంస్థలపై దాడులు, రెడ్ బుక్ రాజ్యాంగంలో మీడియాకు రక్షణ లేదు, శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం విఫలం, పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు diversion politics YSRCP MLC Parvathareddy Chandrasekhar Reddy ధ్వజం. కూటమి పాలనలో రాష్ట్రంలో ఎమర్జెన్సీ నాటి పరిస్థితులు కనిపిస్తున్నాయని వైయస్ఆర్‌సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న మీడియాపై సీఎం చంద్రబాబు కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షి టీవీ డిబేట్లో పాల్గొన్న జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలను ఒక ప్రణాళిక ప్రకారం వివాదంగా మార్చి సంబంధం లేని సీనియర్ పాత్రికేయుడు కొమ్మినేని శ్రీనివాసరావును అక్రమంగా అరెస్టు చేయడం చూస్తుంటే పత్రికా స్వేచ్ఛను ఈ రాష్ట్రంలో పూర్తిగా తుడిచిపెడుతున్నారనే విషయం అర్థమవుతోందని అన్నారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు.
ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితులను ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే 3 రోజుల క్రితం 6వ తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు 2వ తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం.
అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమ్మీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి 6వ తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని 24 గంటల తర్వాత అంటే 7వ తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న 7వ తారీఖున 3:09 లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు 7వ తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని గనక పొరపాటున మీరు అర్థం చేసుకొని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే 8వ తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ టీవీ ఛానల్ ఓనర్ల కంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి 8వ తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే 7వ తేదీ మధ్యాహ్నం 1:49 చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం 3:40 పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు 9వ తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు గమనించలేదా? ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, వాళ్ళ బిడ్డలు ఆడబిడ్డలు ఇద్దరు చదువుకుంటా ఉంటే లండన్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినారు, ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నారు.
ఇది ఎన్ని పేర్లు నేను కోట్ చేస్తాను ఇప్పుడు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, వాళ్ళు ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారో, అందరూ కూడా తలంచుకునే పరిస్థితిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఇంత దాడులు చేసిందా? ప్రెస్ రిపోర్టర్లను అరెస్ట్ చేసిందా? మీకు తెలియదా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని అనుకూలమైన ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని అనుకూలమైన పత్రికలు ఉన్నాయి, వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, ఆ పిల్లల గురించి కానీ ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఆ పత్రికా యజమానుల మీద కానీ, ఆ ఛానల్స్ యొక్క రిపోర్టర్ల మీద కానీ ఎక్కడైనా ఒక చిన్నది వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళని నిర్బంధంలోకి తీసుకురావాలనే ఆలోచన కానీ ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ కానీ అప్పుడు చేసిందా? లేకుంటే ఇప్పుడు కూడా వారి గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మాట్లాడుతూ ఉంది కానీ మీడియా గురించి ఏ రోజు కూడా ఒకళ్ళు కోట్ చేస్తే చేసి ఉండొచ్చు, వీరందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని మాట్లాడతారే తప్ప వీళ్ళని భయపెట్టాలనో లేకపోతే వీళ్ళని నిర్బంధించాలనో ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ని ఎడిటర్స్ని నిర్బంధంలోకి తీసుకోవాలనో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల. ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ ఆయన చేయలే. మరి ఈరోజు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా? ఒకటి మీరు ఆలోచించండి, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మద్యం అయితే 24 అవర్స్ అవైలబిలిటీలోకి వచ్చింది. దీని కారణంగా ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు కానీ, హత్యలు కానీ, విపరీతమైనటువంటి దోపిడీలు ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఎలా ఉంటుంది? ఉన్నటువంటి పోలీస్ మొత్తం కానీ, ఇంటెలిజెన్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు రెడ్ బుక్ని అమలు చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల పక్షాన ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని కానీ, సోషల్ మీడియాలో ఎవరు పోస్టింగ్స్ పెడుతున్నారో వాళ్ళని కానీ, వీరందరినీ కూడా నిర్బంధంలోకి తీసుకురావడానికి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ ఇంటెలిజెన్స్ని కానీ వాడుకుంటా ఉంటే ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది? ఎక్కడ సామాన్యుడు స్వతంత్రంగా ఉంటాడు? సో ఇవన్నీ వీటన్నిటిని ఫెయిల్యూర్స్ని మీరు డైవర్షన్ చేయడానికి ఈరోజు మీరు చేస్తున్నటువంటిది ఈ విధంగా మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం కానీ, మీడియా మీద నిర్బంధం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలు ఒకసారి మీరు గమనించాలా, ఏడాది కాలం గడిచిపోయింది.
తీసుకోవాలనే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. మీకు ఇంకొకటి కూడా చెప్పాలా, నిన్న 9వ తారీఖు నిన్నటి రోజున ఏం జరిగింది మీకు అందరికి కూడా తెలిసి ఉంటుంది. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అనంతపురం జిల్లాలో ఒక గిరిజన యువతి సాకే తన్మయి అనే అమ్మాయిని నిన్న అత్యంత దారుణంగా బీరు బాటిళ్లతో కొట్టి చంపేశారండి. నిన్న అనంతపురం జిల్లాలో ఒక గిరిజన అమ్మాయి సాకే తన్మయి. ఈ అమ్మాయి 3వ తారీఖున మిస్ అయింది. అంటే 6 రోజుల క్రితం ఆ అమ్మాయి మిస్ అయితే ఆ అమ్మాయి తప్పిపోయిందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారు. కనీసం పోలీసు స్పందన కూడా లేదు. ఒక గిరిజన యువతి, ఇంటర్మీడియట్ చదువుకుంటున్న పాప, ఆ అమ్మాయి మిస్ అయ్యిందని వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కనీసం దానికి స్పందించలే. 6 రోజుల తర్వాత 9వ తారీఖున బీరు బాటిళ్లతో ఆ అమ్మాయిని కొట్టి చంపడి పడేస్తే ఆ శవం నిన్న కనిపించింది. ఆ తల్లిదండ్రుల బాధ ఏ విధంగా ఉంటుందన్నది అర్థం చేసుకోవాలి. నేను ఈ విషయాన్ని ఎందుకు కోట్ చేస్తా ఉన్నానంటే, అసలు పోలీసింగ్ ఎక్కడుందండి? 3వ తారీఖున తల్లిదండ్రులు కేసు పెడితే కనీసం ఆ అమ్మాయి ఎక్కడుందో ట్రేస్ అవుట్ చేయడానికి 6 రోజుల సమయం అన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో మీరు కనుక్కోలేదా?
మరి 6 రోజుల పాటు ఆ పాప కనిపించకపోతే నిన్నటి రోజున ఆ మహిళని అత్యంత దారుణంగా చంపితే మీ ఇంటెలిజెన్స్ ఎక్కడుంది? మీ పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది? రెండో పాయింట్ కూడా, సత్యసాయి జిల్లాలో ఒక 9th class స్టూడెంట్ని సామూహికంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేస్తూ ఉంటే ఆ అమ్మాయికి సంబంధించి ఈ విధంగా ఇంతమంది యువకులు చేస్తూ ఉన్నారన్నది మొన్న బయటపడింది. ఆ బయటపడిన తర్వాత వాళ్ళంతా కూడా ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేస్తూ ఉన్నారు. ఒక 9th class స్టూడెంట్ని ఆ విధంగా తీవ్రంగా ఆ అమ్మాయిని సామూహికంగా రేప్ చేస్తూ ఉన్నప్పుడు కనీసం దాని మీద కేసు పెట్టడానికి ఆ తల్లిదండ్రులు ప్రయత్నిస్తే, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను బెదిరిస్తే వారు గ్రామం వదిలి వెళ్ళిపోయారండి. ఇలాంటి దారుణమైన పరిస్థితులు అంతెందుకండి, నెల్లూరులో మీరు చూడండి ఎన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, మాట్లాడితే చంపేస్తూ ఉన్నారు. ఇలాంటి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినటువంటి గవర్నమెంట్ని మనం ఎక్కడ కూడా చూడలా. ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ కానీ మొత్తం కూడా ఒక్క దగ్గరే లొకేట్ అయిపోతూ ఉంది. ఎక్కడ? వైఎస్ఆర్సీపీని కంట్రోల్ చేయాలి, ఎవరైతే ప్రజల తరపున మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ గొంతు నొక్కాలి అన్న ఆలోచన తప్ప ఎక్కడ కూడా పోలీసు అన్నది ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకి సహకారిగా ఉండాలి. మనం ప్రభుత్వం దగ్గర జీతాలు తీసుకుంటా ఉన్నామంటే ప్రజల దగ్గర నుంచే ప్రజల సొమ్మును తీసుకుంటున్నాం, మరి వారికి అండగా ఉండాలన్న జ్ఞానం ఉండక్కర్లేదా? ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉందని వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీరు వింటా ఉన్నారే, మొత్తం పోలీసు వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఈ రెడ్ బుక్లో ఏదైతే చెప్పినారో వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఎక్కడెక్కడ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద పాత పాత కేసులన్నీ కూడా తీసుకొని రావడానికి ఏ విధంగా కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తయారు చేసి ఎవరిని ఎక్కడ నిర్బంధంలోకి తీసుకోవాలని ఆలోచన తప్ప మీరు ప్రజలకు రక్షణ కల్పించడంలో ఎక్కడ కూడా మీరు ఆలోచించట్లే. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు 1 year అయింది కదా, ఈ రోజుకి కూడా లా అండ్ ఆర్డర్ ఎంత ఫెయిల్ అవుతుంది, ఒక్కసారైనా కూడా మీరు డిపార్ట్మెంట్తో ఈ విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి అన్న సమీక్ష ఒక్కటైనా కూడా అధికారులు మీరు చేయగలిగినారా? పాపం ఆ వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ ఉంది, ఆ అమ్మాయి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి ఆమెకి ఏమైనా మీరు పవర్స్ ఇచ్చినారా? మొత్తం కీలుబొమ్మని చేసి కనీసం ఈరోజు సిఐ ట్రాన్స్ఫర్ కూడా ఆ అమ్మాయి చేసే పరిస్థితి కనిపించదు. మొత్తం మీ చేతుల్లోకి తీసుకున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. మీకు ఒక మినిస్ట్రీ ఉంది, మీకు కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాటి మీద పట్టులేదు, తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా హోమ్ మినిస్ట్రీ మీద మీరు పడ్డారు. ఆ పోలీస్ వ్యవస్థను తీసుకొని ఈరోజు ఏం చేస్తా ఉన్నారు అన్నది మీరు ఆలోచించాలా. ఎక్కడైనా కూడా ఇట్లాంటి పరిస్థితులు మనం ఎప్పుడు కూడా ఇంతకుముందు గమనించాల, అట్లాంటిది మనం ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. తర్వాత ఎప్పుడు కూడా భారతదేశంలో కానీ ఎక్కడైనా కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా కూడా ఒక పార్టీ వాళ్ళకే పని చేయండి అని అధికారుల్ని శాసించినటువంటి పరిస్థితి ఇప్పుడు దాకా మీరు కానీ మేము కానీ మనం ఎప్పుడు కూడా మనం చూడలే. మరి ఈరోజు చూసినాం, మంత్రుల కాడి నుంచి ముఖ్యమంత్రి దాకా ప్రతి ఒక్కరూ కూడా పచ్చబిల్ల పెట్టుకొని ఉండే వాళ్ళకే పనులు చేయండి అని చెప్పిన పరిస్థితి మనం ఎప్పుడు కూడా గతంలో చూడలే. అదేవిధంగా అపోజిషన్ పార్టీ వాళ్ళ గొంతు నొక్కండి, వాళ్ళని చంపండి అని అనే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నామంటే ప్రజాస్వామ్యం మీద ప్రజలకు ఏ విధంగా నమ్మకం ఉంటుంది? మీరు ఆలోచించండి. ఈరోజు ఒక అమరావతి ఇష్యూ, ఒక డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఇష్యూని కోట్ చేసిన దానికి మీరు ఒక సీనియర్ రిపోర్టర్ మీద కేసులు పెట్టి నిర్బంధంలో తీసుకున్నారే. నేను మీకు మచ్చుకు కొన్ని పాయింట్స్ చెప్తా. నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక టీడీపీ నాయకుడు మాకు సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రిని ఎట్లా మాట్లాడినాడు? నీకు బికినీ పంపిస్తా, లిప్స్టిక్లు పంపిస్తా, మంచి కమ్మలు కొనిస్తా, ఈ మాటలు మాట్లాడింది మీరు వినలేదా? మరి అవి తప్పులు కాదా? మహిళను ఆ విధంగా అవమానించలేదా? అదేవిధంగా టీడీపీ పట్టాభి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా మాట్లాడారు? బోసడీకే, పాలేరుగాడు, యూజ్లెస్ ఫెలో, పబ్జీ గాడు, ఈ మాటలు మాట్లాడలా? అవి తప్పులు కాదా? అదేవిధంగా బండారు సత్యనారాయణమూర్తి అనే వ్యక్తి మీకు తెలుసు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే రోజమ్మ గురించి ఏం మాట్లాడారు? నీ బతుకెవరికి తెలియదు, నువ్వు బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసినావు, నువ్వు ఏ రూముల్లో ఉన్నావు, ఎక్కడెక్కడ ఉన్నావు, ఆ చిట్టా తెలియదా అని ఎంత అగౌరవంగా, ఎంత సంస్కారహీనంగా ఆ రోజుటికి మంత్రి ఆమె, అటువంటి ఆమె గురించి మాట్లాడిన భాష మీరు మర్చిపోయినారా? మీకు అది గుర్తు రావట్లేదా మహిళల గురించి మాట్లాడింది? అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఏమన్నారు జగన్ గారి గురించి? లండన్లో ఎందుకు పోయినాడు, ఎక్కడ ఎవరితో ఉన్నాడో తెలియదా అని మాట్లాడినారు. అది వినలేదా మనం? అదేవిధంగా అయ్యన్న పాత్రుడు ఒక మహిళా అధికారి గురించి ఏమన్నారు? మహిళ కాబట్టి సరిపోయింది, అదే నువ్వు కనుక మగవాడు అయి ఉంటే బట్టలు ఇప్పి నిలబెడతామని చెప్పి మాట్లాడినాడు. గుర్తుందా అందరికీ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడింది? అయ్యన్న పాత్రుడు ఇంకా ఏం మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎన్నిసార్లు మాట్లాడితే కొడకా కొడకా అని కదా మాట్లాడింది. అదేమంటే my son అని ఇంగ్లీష్లో ఒక అర్థం చెప్తారు. ఇది సంస్కారమా? ఇది మహిళల పట్ల గౌరవమా? వంగలపూడి అనితమ్మ భారతమ్మ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడారో గుర్తుంటుంది. నేను ఆ మాట మాట్లాడలేను ఇప్పుడు. అమ్మ అని పిలుస్తా ఉన్నామని అన్న అర్థంతో ఆ మాట్లాడినటువంటి సంస్కారంగా ఎంత సంస్కార లోపంగా మాట్లాడింది అన్నది నేను చెప్పడానికి కూడా నేను సిగ్గుపడతా ఉన్నాను. అదేవిధంగా చేబ్రోలు కిరణ్ అదే రోజమ్మ గురించి మాట్లాడిన మాట నీచమైన మాటలు మాట్లాడినారు. అలానే కిరాక్ ఆర్పి అయితే అదే ఆమె గురించి ఎలా మాట్లాడినారు? కొవ్వు అనే పదాన్ని ఈ లడ్డూలో కలపడానికి ఈ కొవ్వునే వాడినారు అని మాట్లాడలేని, వినలేని, సంస్కారం లేనటువంటి మాటలు. అలానే సీమరాజా ఎట మాట్లాడారు? ఒక లక్ష్మీపార్వతి గారి గురించి కానీ, వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి ఎక్స్ లేడీ మినిస్టర్ అందరి గురించి కూడా అత్యంత నీచమైన మాటలు మాట్లాడినారు. అలానే ఒక మీడియా ఛానల్లో వెంగళరావు గారని టీడీపీకి అనుకూలంగా ఉండే ఆయన తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి కూడా చాలా అసభ్యంగా మాట్లాడినారు. ఇంత ఘోరంగా భారతమ్మ గారి గురించి కానీ, బిడ్డల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానిస్తూ హేళన పరుస్తూ మాట్లాడుతుంటే మేమంతా ఎంత బాధపడాలి? ఏ విధంగా రియాక్ట్ కావాలా? ఒక డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఒక రిపోర్ట్ గురించి మాట్లాడిన దానికి మీకు అంత బాధ ఉంటే, మరి ఇంత సంస్కారహీనంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ కూడా అవమానపరుస్తూ ఉన్నటువంటి టీడీపీ నాయకులకి ఏమని ఏ విధంగా ప్రజలు శిక్ష వేయాలా?
సో ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాలి అంటే, నాకు ఆయనతో ఉన్నటువంటి అనుబంధంలో నేను చాలా చాలా చూశాను. మహిళల గురించి ఆయనకు ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, మహిళలకు సంబంధించి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మహిళలకు ఉపయోగపడుతుంది అనుకుంటే అది ఎంత కష్టమైందని చేసేయండి అయ్యా అని చెప్తారు. నేను ఎన్నో సందర్భాల్లో ఉద్యోగుల గురించి కానీ, ఎంప్లాయీస్లు, లేడీ టీచర్స్ గురించి కానీ వీళ్ళ గురించి తీసుకెళ్ళినప్పుడు ఏ ఒక్కటి కూడా ఆపే మనస్తత్వం కాదు. ఎంత కష్టమైన మహిళలు అంటే చేసిండి అనేవాడు. అదేవిధంగా మేము సిద్ధం సభలకి మహిళలను తీసుకురాకండి, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి మహిళలతోనే అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులతోనే ఆయన కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రిపీటెడ్గా చెప్పేవాడు, మీరు మహిళలను తీసుకురావద్దు, ఎవరో మరీ ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వస్తామంటే తప్ప మీరు మహిళల మీద కాన్సన్ట్రేట్ చేయకండి అని చెప్పేవాడు. అంత గౌరవం, అమ్మఒడి ఇచ్చిన, ఒక వాళ్ళకి చేయూత ఇచ్చిన, ఆసరా ఇచ్చిన, ఇళ్ళ పట్టాలు ఇచ్చిన, ఇల్లు కట్టించిన ప్రతి ఒక్కటి కూడా మహిళలు నా ఆడబిడ్డలకి ఇవ్వాలి, నా చెల్లెళ్ళకి ఇవ్వాలి, నా అక్కలకి ఇవ్వాలి అన్న తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి 50,000 మందికి కూడా అమరావతిలో ఆయన ఇళ్ళ పట్టాలు ఇచ్చినారు, అన్నీ కూడా మహిళలకే ఇచ్చినారు. అమరావతిలో ఉన్నటువంటి ప్రాధాన్యతను దృష్ట్యా ఒక్కొక్క పెన్షన్ బయటంతా 3,000 ఇస్తే అమరావతిలో ఉండే పేదలకు 5,000 పెన్షన్ ఇచ్చినాడు. అంత చక్కగా మహిళలను చూసుకున్నాడే, అమరావతి అంటే అంత గౌరవంగా ఉన్నారే. మరి ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఆ 50,000 ఇళ్ల పట్టాలు అక్కడ ఇస్తే ఈరోజు కనీసం వాటన్నిటిని డెవలప్ చేసి వాళ్ళు అక్కడికి రావడానికి కూడా మీరు అడ్డుపడతా ఉన్నారు. అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ని మీరు కంప్లీట్ కూడా చేయలేకపోతా ఉన్నారు. సో ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాం. ఇంకా ఎన్ని అక్రమాలు చూడాల్సి వస్తుందనని ఈరోజు సామాన్యుడు కూడా భయపడే పరిస్థితి కనపడతా ఉంది. నామినేటెడ్ పదవులు కూడా చూసుకోండి, గతంలో ఎప్పుడూ లేదు 50% వాటిల్ని గీత గీసినట్టుగా అంతకంటే ఒకటి ఎక్కువగానే ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. దానికి చట్టాన్ని కూడా చేసినారు, మహిళలకి 50% కంటే ఎక్కువ ఇవ్వాలని. మనం కనుక తీసుకుంటే 1154 డైరెక్టర్ పోస్టులు ఉంటే 586 పోస్టులు మహిళలకు ఇచ్చినారు. 202 మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్టులుంటే 102 మహిళలకు ఇచ్చినారు. 1356 రాజకీయ పదవులుంటే 688 మహిళలకు ఇచ్చినారు. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా మహిళలు, ఆడబిడ్డలు, అక్కలు, చెల్లెళ్ళు అని తపన పడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మీరు నిందలేసి ఆయన కుటుంబ సభ్యుల్ని నీచంగా మాట్లాడుతుంటే కూడా చూస్తూ ఊరుకుంటా ఉన్నాం. మరి మీరు ఈరోజు మీడియాను కూడా గొంతు నొక్కి వారిని నిర్బంధంలో తీసుకునే పరిస్థితులు వస్తే ఇవన్నీ చీకటి రోజులను చూసినట్టుగా ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఇదే కనుక కొనసాగితే ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని మీ పరంగా నేను ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకి తెలియచేస్తూ ప్రభుత్వానికి మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోమని తెలియజేస్తా ఉంది వైఎస్ఆర్సీపీ.
సో ఇదే 2వ తారీఖున డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ఆర్టికల్ నేను ఇందాక చదివాను. ఏమని రాశారు? Karnataka, Andhra Pradesh, Maharashtra, Telangana lead in female sex worker numbers అనే ఆర్టికల్ని ఒకటి ఇచ్చినారు. దీని గురించి మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడింది ఏం మాట్లాడినారు? ఇక్కడ ఈ అంటే మాట్లాడిన దాన్ని వైఎస్ఆర్సీపీ ఖండించింది, ఆ తర్వాత విషయం. అదేవిధంగా ఆయన క్షమాపణ చెప్పినాడు. అయినా కూడా అక్కడ జరిగినటువంటి డిబేట్ ఏంటి? దీని మీద జరిగేటప్పుడు ఈ రాష్ట్రంలో మీరు దేవతలు అవన్నీ అంటా ఉన్నారు, కానీ ఎలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, దీన్ని మీరు కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన చెప్పినారు. ఎవరైనా కూడా మిమ్మల్నైనా పిలుస్తారు లైవ్ డిబేట్స్కి, నన్ను పిలుస్తారు, మిమ్మల్ని ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది లైవ్ డిబేట్స్కి పిలుస్తారు. ఆ లైవ్ డిబేట్స్కి పిలిచేటప్పుడు ఎక్కడైనా కూడా ఆ యాజమాన్యం మీరు ఎలా మాట్లాడండి అని స్క్రిప్ట్ పంపించిన పరిస్థితులు ఎప్పుడైనా ఎక్కడైనా మనం చూసామా? ఎప్పుడూ ఉండదు. ఎవరైతే చక్కగా మాట్లాడగలరో, ఒక నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళని డిబేట్స్కి పిలుస్తారు. వాళ్ళు మాట్లాడే మాటల్లో కొన్ని తప్పులు కూడా ఉంటాయి. ఆ తప్పులు ఉన్నప్పుడు ఆ యాజమాన్యం తర్వాత దానికి సంబంధించి, అంతెందుకు ఒక టీవీ డిబేట్లో చెప్పుతో కొట్టినాడు ఒక పొలిటికల్ లీడర్ ఇంకో పొలిటికల్ లీడర్ని, అంత మాత్రాన ఆ యాజమాన్యం దాని మీద బాధ్యత వహించి ఏం తీసుకుంటుంది? సో ఇది జరిగిన దానికి వైఎస్ఆర్సీపీ ఖండించింది, ఇలాంటి జరగకూడదని కూడా చెప్పింది. సో అయినా కూడా అక్కడ జరిగినటువంటి డిబేట్ని కూడా దాన్ని వక్రీకరించుకొని మహిళల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్ని రెచ్చగొట్టాలనే భావంతో ఈరోజు ఈ కేసు పెట్టడం తప్ప ఇంకోటి కాదన్నది మీకు స్పష్టం. డిబేట్స్లో, లైవ్ డిబేట్స్లో ఎవరో ఒకరు స్పృహ కోల్పోయి ఒక సందర్భంలో మాట్లాడతారు, మళ్ళీ వాళ్ళ క్షమాపణ కూడా చెప్తారు. అటు అనుకుంటే ఎన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఎంత రెచ్చగొట్టేటట్టు మాట్లాడాలా? మీకు పౌరుషం రాలేదా? మీకేం కోపం రావట్లేదా? మీరు తిరుగుబాటు చేయరా అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టిన సందర్భాలు మనం చూడలా? ఏంటి ఎంతమంది మాట్లాడాలా? తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడిన దాంట్లో పొరపాటు ఉంటే పొరపాటుని చెప్పుండొచ్చేమో. మరి దీనికి యాజమాన్యానికి ఏం సంబంధం? మీరంతా కూడా ప్రెస్ల్లో పనిచేస్తూ ఉన్నారు. మీరు ఎవరో ఒకరు మాట్లాడిన దాన్ని మీరు ప్రెస్లో కవర్ చేస్తారు. అంత మాత్రాన్ని మీ యాజమాన్యం కానీ మీరు కానీ దానికి బాధ్యత వహించగలరా? డిబేట్స్ అంటే వస్తారు, మాట్లాడతారు, దాన్ని అర్థం చేసుకోవాలని మీ ద్వారా నేను తెలియజేస్తాను.